హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మీషోలో బేబీకి సంబంధించింది అయితే ఆర్డర్ పెట్టాను. మొన్న ఆర్డర్ పెట్టాను, ఈ రోజు వచ్చింది. మీ ముందైతే ఓపెన్ చేద్దామనేసి ఇంకా నేను ఓపెన్ చేయలేదు, మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నాను. మీషోలో నేను చాలా ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇప్పటికొచ్చి ఏది కూడా తీసి మీకు చెప్పలేదు, వీడియో తీయలేదు, అవ్వలేదు, కుదరలేదు. ఈరోజు అయితే మీకు వీడియో మీకు చూపిద్దామనేసి అయితే వీడియో తీశాను. వీడియోలో చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూస్తుండండి. మీషోలో చాలా అయితే చాలా ఐటమ్స్ పెట్టాను. మొత్తం జోడి పెట్టాను, గాజులు పెట్టాను, ఇంకా టాప్స్ పెట్టాను, ఇంకా ఇంట్లో సంబంధించినవన్నీ కూడా పెట్టాను. అయినా సరే మీకు ఓపెన్ చేసి చూపించలేదు. ఇప్పుడు ఇంకా కొత్తగా ఇప్పుడు ఏదో తీయాలి చూపించాలనిపించింది, అందుకే వీడియో అయితే తీసాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే మీ ముందుకు ఎందుకు వచ్చానో చెప్పనా? ఒకటి చెప్పనా? ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్పండి, మీరు అనండి, అలా అనుకోకండి. ఏంటంటే మీషోలో నేను ఆర్డర్ పెట్టాను. ఏంటనుకుంటున్నారు? గెస్ చేయాలి. మీకైతే నేను వీడియోలో చూపిస్తాను. ఏంటి, మీషోలో ఆర్డర్ పెట్టాను. ఎంతో కాదు, మూడు వందల పదిహేను రూపాయలు కాస్ట్ వచ్చేసి. మొన్న అయితే ఆర్డర్ చేశాను, ఫోర్ డేస్ అవుతుంది. ఈ రోజు అయితే వచ్చింది. మీకైతే చూపిద్దామనేసి నేను ప్యాకింగ్ ఇంకా ఓపెన్ చేయలేదు. చూసారా? ఇదిగో దీని కాస్ట్ వచ్చేసి. ఇంకో ఫ్రెండ్స్, మీషోలో ఆర్డర్ పెట్టాను, మీకు చూపిద్దామనేసి నేను ఇంకా ఓపెన్ చేయలేదు, చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి. అయితే బేబీ సంబంధించింది ఏమన్నా బేబీ ఫీడింగ్ ఇవ్వడానికి అండి బెడ్, ఫీడింగ్ బెడ్ ఆర్డర్ పెట్టాను మీషోలో. ఈ రోజు అయితే వచ్చింది. మీకు చూపిద్దామనేసి అయితే వీడియో తీశాను. నేను ఇప్పటి వరకు చాలా మీషోలో ఆర్డర్ చేశాను, ఆర్డర్ పెట్టాను, చాలా వస్తువులు పెట్టాను. అవన్నీ కూడా వీడియో తీసి మీకైతే చూపించలేకపోయాను. ఇప్పుడు ఎందుకో మీకు చూ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనేసి నేను వీడియో తీశాను. వీడియో తీసి మీకైతే షేర్ చేద్దామనేసి, మీకు చెప్దామనేసి ఇది ఎలా ఉందో, ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఓపెన్ చేస్తున్నాను. మమతా వావ్, సూపర్. ఎలా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫీడింగ్ బెడ్. మీషోలో ప్రోడక్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకోండి, ఇది మదర్ ఇలా తగిలించుకొని బేబీకి ఇలా పెట్టుకొని ఇలా పాలు ఇవ్వడానికి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంది బెడ్ అయితే పిల్లలకి. బేబీ బెడ్, బేబీ కూడా ఇలా కిడ్స్ ఇలా పడుకోవచ్చు కూడా, దీని మీద ఇలా పడుకోబెట్టచ్చు. చాలా స్మూత్గా ఉంటుంది. మమ్మల్ని మన మామూలు తరగతి అయితే యూజ్ చేయకూడదు పిల్లలకి. ఇదైతే చాలా బాగుంటుంది, పిల్లలకి స్మూత్గా ఉంటుంది. బాగుందా ఫ్రెండ్స్? మీకైతే నచ్చితే, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతో కాదు, కాస్ట్ వచ్చేసి మూడు పద్నాలుగు రూపాయలు, ఎంతో కాదు, చాలా చీప్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీషోలో ప్రోడక్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే బాగా ఎక్కువ యూజ్ చేస్తున్నాను. ఎక్కువ ప్రోడక్ట్ అయితే చాలా అన్నీ కూడా చేస్తున్నాను, ఎక్కువగా తీసుకుంటాను. ఇదైతే చాలా బాగుంది. మీకు నచ్చిందా చూడండి. ఇలాగ మనం చాలా సింపుల్గా ఉంటుంది, మదర్కి అయితే యూస్ఫుల్గా ఉంటుంది. బేబీ పడుకోవడం కానీ ఇంకేమీ ఉండదు. దీని మీద చిన్న క్లాత్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇంకోండి, మనకి ఇంకా క్లాత్ ఇంకా ఇది ఇంకా మనకి గట్టిగా ఉండాలనుకుంటే కనుక అక్కడ జిప్ అయితే ఎంట్రన్స్ జిప్ ఇచ్చాడు. జిప్లో కూడా మనకి దూది కానీ క్లాత్ కానీ మెత్తని క్లాత్ కానీ యూజ్ చేసుకుంటే మనం ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇంకోండి, ఇదంతా దూది చూసారు ఫ్రెండ్స్, ఇదంతా జిప్ ఇచ్చాడు ఇక్కడ. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ నచ్చిందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో మెత్తగా. మా జోషితాకి నేను ఆర్డర్ పెట్టాను మీషోలో. మా జోషిత చూడండి బాగుంది కదా, ఎలా పడుకోవచ్చు జోషిత అయితే ఎలా పడుకుంటుంది, ఎంత బాగుందో చూసారా. ఇలా బెడ్ మీద ఇలా వాకర్లో పెట్టుకోబెట్టుకోవచ్చు, ఇలా మామూలుగా తల తలకి కూడా ఇలా పడుకోబెట్టుకోవచ్చు. చాలా బాగుంది, బాగుంది కదా ఫ్రెండ్స్ చూడండి. ఇది ఎవరు ఇది ఫ్రెండ్స్, నేనైతే మీషోలో తీసుకున్న ఐటమ్ చాలా ఫాస్ట్గా వచ్చింది, ఫోర్ డేస్కి వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగా నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీ అందరి దయ వల్లే కదా నేను ఇంకా ఇంకా మంచి పొజిషన్కి రావాలనేసి కోరుకుంటున్నాను. నా కోరిక నెరవేరుస్తారా? మీరే మీరే నెరవేర్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేను మీషోలో తీసుకున్న ప్రోడక్ట్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? మీషో మీషో ప్రోడక్ట్ అండి. ఈరోజైతే కోడిగుడ్డు ఉక్కురు అయితే వేస్తున్నాను. రెండు ఎగ్స్ తీసుకున్నాను. కొంచెం కైమా కూడా ఉంది, అది కూడా వండేసుకుంటే. వాటర్ మళ్ళీ కాయాలి. వాటర్ కాసాక నేను మీషోలో బేబీ బేబీ ఫీడింగ్ బెడ్ అయితే ఆర్డర్ పెట్టాను, వచ్చింది. వీడియో అయితే తీస్తాను, పెడతాను, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?